srikalahasti ప్రపంచంలోనే ప్రాణాలతో ఉన్న శివలింగం. స్వర్ణముఖి నది ఒడ్డున ఆ పరమశివుడు శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వరుడిగా కొలువై ఉన్నాడు. ఇక్కడ స్వర్ణముఖి నది సాక్షాత్తు ఆ గంగాదేవి ప్రతిరూపం. శ్రీకాళహస్తిలో వెలిగే దీపాలు ఐదు. అవి సి వ య న మహ. శ్రీకాళహస్తీశ్వర క్షేత్రంలో ఉన్నది పంచభూతాలలో ఒకటైన వాయులింగం. గర్భగుడిలో ఉన్న ఐదు దీపాలలో ఒక దీపం అక్కడ ఎటువంటి గాలి లేకున్నా కదులుతుంది. అది ఆ శివలింగం వల్లే. అందుకే ఆ లింగాన్ని ప్రాణలింగం, వాయులింగం అని అంటారు. ఈ ఆలయంలో నవగ్రహ శాంతి పూజలు చేస్తారు. ప్రత్యేకంగా రాహుకేతు శాంతి పూజ చేస్తారు. ఆ శివయ్య రాహుకేతు దోషాన్ని నివారిస్తాడని నమ్మకం. srikalahasti అర్థం శ్రీ అంటే సాలెపురుగు, కాల అంటే సర్పము, హస్తి అంటే ఏనుగు. ఈ ఆలయం వెనక కొండపైన కన్నప్ప ఆలయం కూడా ఉంటుంది. ఎక్కడా జరగని విధంగా ఇక్కడ కర్పూరంతోటి అభిషేకం చేస్తారు. గ్రహణ సమయంలో ఆలయం అంతా తెరిచి ఉంచి పూజలు చేసే ఒకే ఒక్క క్షేత్రం ఈ srikalahasti. ఈ గుడి గురించి ఇంకా తెలుసుకోవాలంటే మన youtube ఛానల్లో అన్ని డీటెయిల్స్ పోస్ట్ చేశాను, చెక్ చేయండి. Thank you all.